ఇంకోటి గురూజీ, ఇప్పుడు మనము ఇంతకుముందు మీరు చెప్పారు కదా! స్ట్రెస్ అనేది ఎక్కడి నుంచి అంటే చిన్నప్పటి నుంచి పెద్దయ్యే వరకు అది పెరుగుతూ వస్తుంది కదా! ఈ స్ట్రెస్ అనేది ఎలా హ్యాండిల్ చేయాలి?
ఒక స్ట్రెస్ అనేది ఎందువల్ల వస్తుంది కారణం అంటే, ఒకే సమయంలో అనేక రక నేను చెప్పడానికి నాకు అర్హత లేదు, ఎందుకంటే నేను స్ట్రెస్ పడుతూ ఉంటాను. ఎందుకంటే నాకు పీఠం ఉంది, బోల్డు సమస్యలు ఉన్నాయి, శిష్యులు వేలాది లక్షలాది మంది ఉన్నారు, వాళ్ళందరూ సమస్యలు ఉంటాయి. సో ఒకే సమయంలో పలు విషయాలు ఆలోచిస్తున్నప్పుడు స్ట్రెస్ పెరుగుతుంది. నెంబర్ వన్, నేను ఏది హ్యాండిల్ చేయగలనో దానికన్నా ఎక్కువ బరువు అయినటువంటి విషయాన్ని నేను హ్యాండిల్ చేస్తున్నప్పుడు స్ట్రెస్ పెరుగుతుంది. ఇలాగా స్ట్రెస్ పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. పదే పదే నేను అనుకున్న జరగపోతుంటే స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది. దీనికి అత్యంత ఉత్తమమైనటువంటి రెమెడీ ఏమిటంటే చాలా ఈజీ, మీకు మంచిది నాకు మంచిదే. రోజు ఒక పది నిమిషాలు కళ్ళు తెరుచుకుని, మనం కళ్ళు మూసుకుంటాం, కళ్ళు మూసుకుని ఎక్కడెక్కడో ఊహించేసి తన్మయత్వం చెప్పి మెడిటేషన్ అంటాం, ధ్యానం అంటాం, ఇలా వెన్నెముకలైండి ఎలక్ట్రిక్ కరెంట్లు వచ్చాయి, స్పార్కులు వచ్చాయి, ఊహిస్తాం, అది పర్లేదు, వాళ్ళ బాధ వాళ్ళవి. నేననేది ఏంటంటే ఊహలు మానేయండి, ప్రపంచం వాస్తవంలోకి రండి. కళ్ళు తెరుచుకుని ఇలా కూర్చుని మొహంలో చిరునవ్వు పెట్టాలి, లేకపోయినా సరే యాక్షన్ అనేది చేయాలి. ఇలా పెట్టుకుని ఇలా కూర్చోవాలండి పది పది నిమిషాలు. మీరు అనుకోవచ్చు సులభమే కదా అని, చాలా కష్టం. మైండ్లో ఆలోచనలు వస్తుంటాయి. మీరు అనుకోవచ్చు మైండ్లో ఆలోచనల్ని ఆపాలని, ఎప్పుడు ఆపకూడదు. ఆపడానికి ట్రై చేసిన కొలిది పెరుగుతుంటాయి. ఎవడో అన్నట్ట మంత్రం చెప్తాను కానీ కుక్క పిల్లని మాత్రం తలుచుకోకే మంత్రం చెప్తున్నప్పుడు అన్నాడు. కుక్క పిల్ల తలుచుకోకూడదు, కుక్క పిల్ల తలుచుకోకూడదు, కుక్క పిల్ల తలుచుకోకూడదు, కుక్క పిల్లే తలుచుకున్నాడు. అంచేత అంచేత ఎప్పుడూ కూడా ఆలోచనల్ని ఆపాలని తెలియ ప్రయత్నించ ఆలోచనలు ఆగిపోయేది ఒక్కటే, కోమాలో ఉన్నప్పుడు. మనం కోమాలో ఉండక్కర్లేదు. అంచేత ఆలోచనలు వస్తూనే ఉంటాయి, ఇలా ఉండాలి. ఇక్కడ ఏంటంటే అదే సమయంలో ఎవడో మీ అబ్బాయి ఎవడో వచ్చి ఆయన ఏదో పాడు తీయడానికి ఉంటాడు. మీరు యాక్చువల్గా చెప్పాలంటే అది చూస్తున్నా సరే మీరు యాక్షన్ లేకుండా అలా ఉండాలి. అది కష్టం. ఒకసారి పోతే పోయింది ఆ ఆర్టికల్ అంటే, మరీ ఏదో ఫైర్లో చేయబడుతుంటే అది వేరే విషయం. ఆ ఆర్టికల్ అలా చేస్తే ఏమవుతుందంటే తెలుసండి, పోగా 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 ఈ మైండ్ నిశ్శబ్దతకి అలవాటు పడుతుంది. ఇది ఇలా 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 ఉన్నది ఇలా అలవాడుతుంది. పైగా ఇంకొకటి పవర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అంటారు, అది కూడా వస్తుంది దీనివల్ల. ఎందుకంటే మీ consciousness will flow through the people అంటారు. ఏమవుతుంది తెలుసా అండి, ఉత్తప్పుడు ఏంటి నేను మెడిటేషన్ చేస్తున్నానని చెప్పి అందరూ ఇలా కూర్చుని ఎవడైనా వస్తే చుప్ మెడిటేషన్ డిస్టర్బ్ చేయకు డిస్టర్బ్ చేయకు అని అంటుంటారు. మెడిటేషనే కాదు. సో ఇలాగ చూస్తూ ఉన్నప్పుడు వీడు ఇలా వచ్చాడు అనుకోండి, వాడిని అయినా చూస్తూ ఇలా ఉంటే ఒకసారి విరిగినా సరే రెండోసారి మూడోసారికి మీరు నమ్మరు, వాడే వచ్చి వెనక్కి వెళ్ళిపోతాడు. అంటే నేను డిస్టర్బ్ చేయకూడదు నన్ను అన్న నా కాన్షియస్నెస్ వాడిలోకి వెళ్ళిపోయింది. అంటే మాట్లాడక్కర్లేదు, చేతలక్కర్లేదు, అటువంటి నిరూ నిరుపాధి అంటారు. ఉపాధి లేనటువంటి స్థితికి వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా స్ట్రెస్ తగ్గిపోతుంది. ఇది కాకుండా మా శ్రీ విద్యని మేము నేర్పుతుంటాం. మాది శ్రీ విద్య లెర్నింగ్ సెంటర్ అని ఉంది. దాంట్లో స్ట్రెస్ పోవడానికి న్యాసాలని చెప్పి డిఫరెంట్ పాయింట్స్ ఆఫ్ the బాడీని మనం టచ్ చేస్తూ కొన్ని, మీరు ఇందాక అన్నారు మంత్రాలు, కొన్ని మీ భాషలో చెప్పాలంటే శబ్దాలు, ఆ శబ్దాలు చెప్పుకుని కొన్ని ఆ శబ్దాల ద్వారా ఎనర్జీ చే తెచ్చుకుంటూ ఇలా టచ్ చేస్తూ ఒక న్యాసం అంటారు దాన్ని. అది చేసినప్పుడు కూడా చాలామందికి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎవరికి ఏ నమ్మకం లేకపోయినా కనీసం ఒక్క పది నిమిషాలు రోజుకి కామ్గా కూర్చోగలిగితే అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే వెకేషన్కి వెళ్ళాలి. ఎప్పుడు కూడా ఒక ఏడాదికి ఒకసారి వెకేషన్కి వెళ్ళాలి. మనకి భారతీయులకి అనకూడదు కానీ భారతీయుల వెకేషన్కి ఫారినర్స్ వెకేషన్కి తేడా ఏమిటంటే, ఫారినర్స్ ఒకే చోట చూసుకుంటాడు, ఓ సైకిల్ ఏదో కారు మీద కట్టేసుకుంటాడు, వెళ్ళిపోతాడు, హాయిగా రిలాక్స్గా ఉంటాడు. పది రోజులు ఒక్కడ కదలడు అంతే. మనకి ఆ పది రోజుల్లో షిరిడి వెళ్ళిపోవాలి, తిరుపతి వెళ్ళిపోవాలి, నా మామయ్యని కడగాలి, అత్తయ్యని కడగాలి, వీళ్ళని కడగాలి అని చెప్పి అబ్బో అని చెప్పి ఇలా వస్తాడు. యాక్చువల్గా వెకేషన్కి వెళ్ళడానికి ముందు కన్నా ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతాం మనం.
అవును. అవును.
Purpose of vacation is defeated.
అవును. హ్మ్.
అంచేత నిజమైన వెకేషన్ ఏంటంటే ఏ రిషికేశం ఏదో గంగా దీనికి వెళ్ళి ఏ పని చేయకుండా రిలాక్స్గా ఒక్క ఐదు రోజులు ఉండండి చాలు, మళ్ళీ వెనక్కి వచ్చేయండి, అద్భుతంగా స్ట్రెస్ తగ్గుతుంది.
చాలా మంచి విషయం చెప్పారు. అంటే నేను గూడా చాలా వెకేషన్స్ ఎళ్తుంటాను. అండ్ ఒక మూడు రోజులు నాలుగు, ఐదు ప్లేసులు కవర్ చేయాలి. అది ఇది అన్న టైప్స్‌లోనే ఎక్కువ స్ట్రెస్ అయిపోతాను. <laughs>